చంపుకోవాలని ఏ ఆడపిల్లైనా అనుకుంటుందా? ఆడపిల్లకి తండ్రి మీద ఉంటుంది. అలాంటిది నువ్వు కన్న తండ్రిని చంపాలనుకున్నావు అని అంటుంది. ఏంటి దాసుని చంపాలనుకున్న విషయం కొంపతీసి గ్రానీకి తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూ, ఏం మాట్లాడుతున్నావు గ్రానీ, నేను మా కన్న తండ్రిని చంపడం ఏంటి అని అనగానే, జావండి మిమ్మల్ని రివాల్వర్తో షూట్ చేయించింది జ్యోత్స్నానా ఏంటి? అత్తయ్య గారు ఆ విషయం గురించే మాట్లాడుతున్నట్టున్నారు అనగానే, విందామాగు ఏ విషయం గురించో ఏంటో అంటాడు దశరథ్. ఇక పారిజాతం, అవునే దాసుని నీ చేత్తో నువ్వు కర్ర పెట్టి తల మీద కొట్టావా లేదా అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు గ్రాని, నేను తలపైన కొట్టడం ఏంటి? ఎవరు చెప్పారు? నిన్నెవరో రాంగ్ గైడెన్స్ ఇచ్చి పక్కదో పట్టిస్తున్నారు, మనిద్దరు ఫ్రెండ్షిప్ని చెడగొట్టాలనుకుంటున్నారు. అయినా దాసు నా కన్న తండ్రి అయితే నేనెందుకు కొట్టి చంపాలనుకుంటాను అనగానే, నాకు తెలిసే నువ్వే కొట్టి చంపాలనుకున్నావని, వాడికి మతి భ్రమించిందని తెలుసుకుని కూడా మళ్లీ చంపాలనుకున్నావని నాకు తెలుసు అంటుంది. ఓ తెలిసిపోయిందా, మరి ఏం చేయమంటావు? ఆయన గారు ఆయనకు తెలిసిన నిజాలని ఆయనలోనే దాచుకోకుండా అందరికీ చెప్తాను అంటూ ఈ ఇంటి వారసురాలికి అన్యాయం జరిగిపోతోందంటూ పెద్ద పెద్ద ప్రవచనాలు పలికాడు. అందుకోసమనే చంపాలనుకున్నాను, తప్పేముంది అని చెప్పనంటే, ఏంటా నిజం? ఏ నిజం తెలిసిందని చెప్పి నా కొడుకుని చంపాలనుకున్నావు? అయినా వాడు నీ కన్న తండ్రి కదే, వాడు లేకపోతే నువ్వు లేవు కదా, ఆ మాత్రం కూడా ఆలోచించలేకపోయావా అంటుంది పారిజాతం. ఏంటి పదే పదిసార్లు కన్న తండ్రి కన్న తండ్రి కన్న తండ్రి అంటావు? నాకు ఈ వయసు వచ్చిన తర్వాత నువ్వు చెప్పే వరకు ఆయన నా కన్న తండ్రి అని నాకు తెలుసా? నాకు కన్న తండ్రి అంటే దశరథ్, కన్న తల్లి అంటే సుమిత్ర అని మాత్రమే తెలుసు. పెద్దయ్యాక నువ్వు చేసిన ఆ ఘనకార్యం గురించి చెప్తే తప్ప నాకు విషయం తెలియలేదు. మరి తెలిసిన తర్వాత నేను నా స్థానాన్ని కాపాడుకోవటానికి ఈ ఇంటి వారసురాలెవరో తెలియకూడదు అనుకుంటాను, కానీ ఆ వారసురాలను తెచ్చి ఇంటి ముందు, ఇంట్లో అందరి ముందు నిలబెట్టాలనుకుంటానా? అనుకోను కదా. కానీ నీ కొడుకు ఆ పని చెయ్యాలనుకున్నాడు. ఈ ఇంటి వారసురాలెవరో ఆ వారసురాల్ని తీసుకొచ్చి ఈ ఇంటి అందరి ముందు నిలబెట్టాలనుకున్నాడు. అందుకోసమే చంపాలనుకున్నాను అంటుంది. ఏం మాట్లాడుతున్నావే, ఎవరి ఇంటి వారసురాలు అని చెప్పని అనేసరికి ఇక అప్పుడు జ్యోత్స్న, ఎవరో ఏంటో ఇప్పటి వరకు నీకు చెప్పని కారణమేంటో తెలుసా? నీకు చెప్పిన దగ్గర నుంచి భయంతో సగం చచ్చి అందరికీ నిజం చెప్పేస్తావేమోననే భయం అనగానే, సరే అంతవరకు బానే ఉంది, నువ్వు దశరథ్ని ఎందుకు చంపాలనుకున్నావే అంటుంది. దశరథ్ని ఎందుకు చంపాలనుకున్నానా? మరి చంపకేం చేయమంటావు? నీ కొడుకుని నేను చంపాలనుకున్న విషయం ఆయన గారికి తెలిసిపోయింది. అది తెలిసిపోయిన తర్వాత ఆయన గారు నన్ను ఎన్ని రకాలుగా టార్చర్ పెట్టాడో తెలుసా? మాటలతో, ఒక్కొక్కసారి ఆ మాట్లాడే మాటల వల్ల నిజంగానే ఆయనకి నిజం తెలిసిపోయిందేమోనని ఎంత టెన్షన్ పడ్డానో నాకే తెలుసు. అందుకే దీపని బ్యాడ్ చేయాలి అంటే దశరథ్ చావాలి అని చెప్పి రివాల్వర్ దీప చేతిలోకి వెళ్లేలా చేసి దశరథ్ గుండెల్లో దిగినటువంటి బుల్లెట్ మాత్రం సత్తిపండు గన్లో నుంచి వచ్చేలా చేశాను అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. అంటే నీ కడ్డొస్తే కన్న తండ్రి, పెంచిన తండ్రి, చివరాఖరికి నేనడ్డొచ్చినా నన్ను కూడా తీసేస్తావు కదా ఈ ప్రపంచంలోంచి అనగానే, నా స్థానం నాకు కావాలి, నువ్వు తీసుకొచ్చి కూర్చోపెట్టిన ఈ స్థానాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకోవడానికి ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నానో తెలుసా అని చెప్పని అంటే, సరే ఇదంతా వదిలేసాయి, ఇంతకు ఈ ఇంటి వారసురాలెవరే, నిజం చెప్పవే అంటూ ఉంటుంది పారిజాతం. అలా అంటున్న పారిజాతం మాటలతో ఇప్పుడు నీకు వారసురాలెవరో తెలిస్తే ఏం చేస్తావు గ్రాని అని చెప్పని అడుగుతుంది. ఏం చేస్తానా, నాకు వారసురాలెవరో తెలియగానే నేను ఆ వారసురాల్ని చంపేస్తాను అంటుంది. ఆ పని నేను చేయలేకనేనా, ఎన్నోసార్లు దొరికిపోయింది, దాంతో చంపదెబ్బలు కూడా తిన్నది అనగానే, నిన్ను కొట్టిన వాళ్ళెవరే, ఎవరే ఇంటి వారసురాలు, నిన్ను కొట్టింది ఎవరే అంటూ ఉంటుంది. ఇంకెవరు, ఆ దీప అని అనగానే, దీప దీప ఈ ఇంటి వారసురాలా, ఆ విషయం మనకు తెలియకుండానే అనగానే, మనకు కాదు నీకు తెలియకుండానే దీపని ఈ ఇంట్లో ఒక మంచి స్థానంలో పెట్టినా కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉండిపోయావు అనగానే, అంటే ఇప్పుడు నువ్వు ఆ రోజు దీపని శౌర్యని చంపాలనుకున్నావే, అప్పటికే నీకు నిజం తెలుసా అంటుంది. తెలుసు, అందుకోసమే దీపని వారసురాలిగా, దాని తర్వాత వారసురాలిగా శౌర్యని ఇద్దరిని చంపాలని చెప్పి చాలా గట్టిగా ప్లాన్ చేశాను. కానీ ఆ రోజున త్రుటిలో తప్పిపోయాను. అయినా ఆ బుడత చూసేసింది, దాని మాటలు ఇంట్లో ఎవరూ నమ్మలేదనుకో అని అనగానే ఇదంతా వింటున్న దశరథ్ ఇంకా సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సుమిత్ర అయితే ఏంటండి ఇది అంటూ ఉంటుంది. సైలెంట్గా ఉండు, ఇంకా మనకు తెలియని నిజాలు ఇంకెన్నున్నాయో కదా, విను అంతే అంటాడు. అలాగేనండి, నా గుండె బరువెక్కిపోతోంది, నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని అంటూ, దీప నన్ను అమ్మ అన్నా కూడా నేను ఒప్పుకోలేదండి అంటే, బాధపడకు సుమిత్ర, ముందు మనం విషయం తెలుసుకోవాలి అంటాడు దశరథ్. సర్లే ఇప్పుడు ఇదంతా కాదు గాని దాసుగాణ్ణి ఇకపై నువ్వు ఏమీ చెయ్యకే, వాడు అమాయకుడు, పిచ్చోడు, ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు, నువ్వు వాడి గురించి పట్టించుకోకే. ఒకవేళ వాడెక్కడున్నాడో నీకేమైనా తెలిస్తే నాకు చెప్పు, నేను వాడికి నచ్చ చెప్పుకుని నీ జోలికి రావద్దని, నీ గురించి అసలేం మాట్లాడొద్దని చెప్తానే అంటూ ఉంటుంది. చెప్పు, గట్టిగా చెప్పి నీ కొడుకుని బ్రతికించుకో, లేకపోతే పైలోకాలకి వెళ్ళిపోతాడు జాగ్రత్త అని అంటుంది. దాంతో ఇక ఒక్కసారిగా పారిజాతం ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది.
పారిజాతం బయటకు రావటం చూసి దశరథ్ సుమిత్ర ఇద్దరు కూడా షాక్ అయ్యి ఇద్దరు కూడా ఎక్కడ వాళ్ళని చూసేస్తుందోనని పక్కకు తప్పుకుంటారు. ఇక పారిజాతం కళ్ళనీళ్లు తుడుచుకుంటూ గదిలోకి వెళ్ళి, ఒరే పిచ్చి దాసు, ఎక్కడున్నావురా? నీకు ఇలాంటి రాక్షస కూతురు పుట్టిందేంట్రా? దీన్ని తీసుకొచ్చి ఈ స్థానంలో పెట్టి ఈ ఆస్తి మొత్తాన్ని నా చేతుల్లో పెట్టుకోవాలని పిచ్చి కళ్ళు కన్నాను. చివరాఖరికి ఇది ఆస్తి సంగతి భగవంతుడెరుగు, అందరినీ చంపేసే కార్యక్రమం మొదలుపెట్టిందేంట్రా? దీపని చంపాలనుకుంది సరే, శౌర్యని చంపాలనుకుంది సరే, కానీ దశరథిని ఎందుకు చంపాలనుకుందిరా? నిన్నెందుకు చంపాలనుకుందిరా? సుమిత్ర దశరథ్ ఉంటేనే ఆస్తి మొత్తం దానికి వస్తుందనే విషయం దానికి అర్థం కాక అది పిచ్చి పనులన్నీ చేస్తోంది. నా పిచ్చి కొడుక ఎక్కడున్నావురా అని బాధపడుతూ ఉంటుంది పారిజాతం. అదంతా వింటూ ఇక సుమిత్ర దశరథ్ ఇద్దరూ కూడా చాలా పెద్ద కుట్ర జరిగింది మన ఇంట్లో, మనకు తెలియకుండానే ఈ ఇంట్లో ఏదో జరుగుతోంది. అయితే దీన్ని బట్టి చూస్తే దీప కార్తీక్ ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా ఏదో బలమైన కారణం ఉందండి అని చెప్పని అంటుంది ఇక సుమిత్ర అయితే. అవును సుమిత్ర, ఆ రోజు నేను పడిపోబోతుంటే దీప నన్ను పట్టుకుని నాన్న అని గట్టిగా పిలిచింది. అంటే దీపకు నిజం తెలుసనుకుంటా సుమిత్ర అని అంటాడు దశరథ్. ఆ మాటలతోటి సుమిత్ర అయితే ఒకసారి పరీక్షించి చూస్తే అని అంటుంది. చూద్దాం, ఒకవేళ నిజం తెలిసే ఆ విషయాన్ని బయట పెట్టకుండా తను మనకు సేవ చేసుకోవటానికే ఈ ఇంట్లోకి పని మనిషిగా అడుగు పెట్టింది అని గనక మనకి కన్ఫర్మ్ అయితే మన కూతురు చాలా ఉన్నతమైందని చెప్పి మనం అర్థం చేసుకోవాలి సుమిత్ర అని అంటాడు. అలాగేనండి అంటూ ఉంటే ఇక దశరథ్ సుమిత్ర ఇద్దరూ కూడా బయటకు వెళ్తారు. అలా వెళ్ళిన కాసేపటికే కార్తీక్ ఫోన్కి ఒక నంబర్ నుంచి కాల్ వస్తుంది. సార్, ఇక్కడ ఇద్దరు మగ ఆడ కార్ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళ ఫోన్లో మేనల్లుడు అని మీ నంబర్ ఉండేసరికి లాస్ట్లీ డయల్ చేసింది కూడా మీ నెంబర్కే అవడంతో మీకు కాల్ చేస్తున్నాం అని అంటారు. అవునా, ఏ హాస్పిటల్ అని కార్తీక్ అడుగుతాడు. అలా అడిగిన తర్వాత ఇక వెంటనే దీపం తీసుకుని ఆ హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ సుమిత్ర దశరథ్ ఇద్దరూ కూడా వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్ అవడంతో చాలా జాగ్రత్తగా వాళ్ళకి యాక్సిడెంట్ అయినట్టుగానే వాళ్ళని అలా పడుకోబెట్టి యాక్ట్ చేపిస్తాడు ఇక దశరథ్ ఫ్రెండ్. దాంతో ఇక దీప కార్తీక్ ఇద్దరు కూడా లోపలికి వచ్చి చూసి చాలా బాధపడతారు. దీప అయితే, అమ్మ నాన్న మీ ఇద్దరి కోసమే ఆ ఇంట్లోకి వచ్చి అన్ని మాటలు పడుతూ అంత చాకరీ చేస్తున్నాను. మీరిద్దరూ కడుపు నిండా తినాలి, నా కళ్ల ముందే ఉండాలి, మీకు ఎటువంటి హాని జరగకూడదు, మిమ్మల్ని ప్రతి నిత్యం చూసుకుంటూ ఉండాలి. రాత్రి ఇంటికెళ్ళినా ఉదయం వచ్చే వరకు మీకు అక్కడ ఎవరు ఏ హాని తలపెడుతున్నారు అనే కంగారుతోనే ఉంటున్నాను, ఆ భయంతోనే ఉంటున్నాను. తాతయ్య ప్రాణాలకు మీ ప్రాణాలకు వాళ్ళిద్దరి వల్ల ఎటువంటి ముప్పు కలగకూడదని జాగ్రత్త చేసుకోవాలని అక్కడికి వచ్చానమ్మా. అమ్మా, నిన్ను నేను నోరారా అమ్మా అని పిలుచుకోకముందే నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతావా? నాకు భగవంతుడు ఇలాంటి శాపమిచ్చాడేంటమ్మా? అమ్మా అనే పిలుపుకు నేను నోచుకొని దాన్ని అయిపోయానమ్మా అని ఏడుస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ దశరథ్ దగ్గరకు వచ్చి కూర్చుని, మావయ్య లేగు మావయ్య, నువ్వు మీ చెల్లికిచ్చిన మాట నిలబెట్టుకున్నావు మావయ్య. నీ మేనకోడల్ని, సారీ, నీ కూతుర్నే నేను పెళ్లి చేసుకున్నాను. నా మేనకోడలు నా ఇంటి కోడలు కావాలి అని చెప్పి మా అమ్మ అడిగిన కోరిక నెరవేరింది. నీ కూతురే నా భార్య అయ్యింది, నీ కూతురే మా అమ్మకు కోడలయ్యింది. మావయ్య లెగు మావయ్య అని చెప్పని అంటూ ఉంటాడు కార్తీక్ కూడా. ఇక అన్ని మాటలు విన్న తర్వాత నిజమేంటో దశరథ్కి సుమిత్రకి తెలుస్తుంది. ఇక వెంటనే ఇద్దరూ లేచి కూర్చుంటారు. ఒక్కసారిగా కార్తీక్ దీప ఇద్దరూ షాక్ అయిపోతారు. సుమిత్ర దీపను దగ్గరకు తీసుకుని చాలా గట్టిగా ఏడుస్తుంది. నువ్వు నా కూతురివి, నువ్వు నా కన్న కూతురివి. నేను కన్నని కూతుర్ని నెత్తిన పెట్టుకుని కన్న నిన్ను మాత్రం ఒక పని మనిషి కంటే హీనంగా చూశాను అంటూ దగ్గరకు తీసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. అమ్మా అది ఏంటమ్మా మీరు అంటూ ఉండగానే, ఏంటమ్మా మీరు ఏంటి, అమ్మా నువ్వు అని పిలువు, నేను నీకు అమ్మని, నిన్ను కన్న తల్లిని. అర్హత లేని వాళ్లే నన్ను అమ్మ అని పిలిచి ఆ హక్కుని పొందుతుంటే నువ్వెందుకే దూరంగా ఉంటావు? అమ్మానే పిలువు, రేపటి నుంచి కూడా అమ్మానే పిలువు, అర్థమైందా? నువ్వు ఏ సంకల్పంతో ఇంట్లో అడుగు పెట్టావో ఆ సంకల్పానికి మీ నాన్న నేను ఎప్పుడూ అండగా ఉంటాం, సరేనా అని చెప్పని అంటుంది ఇక సుమిత్ర. అంటే మీకు అంటుంది దీప. దశరథ్ వెంటనే, ఏరా ఆ రోజు దాసు గురించి నీతో మాట్లాడినప్పుడు ఈ నిజం నాకెందుకు చెప్పలేదు అనగానే, మామయ్య వాస్తవాలనేవి నిదానంగా తెలిస్తే, అందులోనూ అవి సాక్ష్యాధారాలతో తెలిస్తే నిజం నిజమని నమ్మటం పెద్ద కష్టం కాదు. కానీ ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఒక నిజాన్ని నిజమని నమ్మించటం చాలా కష్టం. అందుకే మావయ్య మీకు తెలిసిన రోజున మీరే తెలుసుకుంటారులే అని ఆగిపోయాను. కానీ అలా అని అలా వదిలేసేవాణ్ణి కాదు. పారుకి ఇంకా జ్యోత్స్నకి ఇద్దరికీ బుద్ధి చెప్పిన తర్వాత ఖచ్చితంగా నేను మీకు నిజం చెప్పుండేవాణ్ణి అంటాడు ఇక కార్తీక్ అయితే. ఇలా అనగానే ఒక్కసారిగా దశరథ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే దీప నా కూతురు, నా కన్న కూతురు అంటూ ఉండగానే ఇట్నుంచి దీప కూడా, అవును నాన్న, నేను నీ కూతురునే నాన్న, నేను తల్లిదండ్రులు లేని అనాథను కాదు నాన్న, నాకు మీరిద్దరు ఉన్నారు, తాతయ్య కూడా ఉన్నాడు అనగానే, ఇంత ఆస్తికి నువ్వు ఒక్కదానివే వారసురాలివమ్మా అనగానే, ఆస్తులు నాకెందుకు నాన్న, నాకే ఆస్తి వద్దు, నాకు కావాల్సింది మీరు, మీరు సంతోషంగా ఉండటం, మీరు హ్యాపీగా ఉండటం అంతవరకే అని చెప్పని అంటే, చూసారా అండి, మన కూతురు మన విలువలతోనే పెరిగింది, మన దగ్గర పెరక్కపోయినా రక్తం ఎక్కడిది, మందే కదా అంటుంది సుమిత్ర. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత ఇక కార్తీక్ దీప వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. తర్వాత రోజు ఉదయాన్నే లేచి సుమిత్ర ఇంకా దీప రాలేదా అని చెప్పని అంటూ ఉంటే, పారిజాతం మంచినీళ్ళు తాగేది కాస్త ఒక్కసారిగా నోట్లోంచి నీళ్లన్నీ బయటికి ఉమ్మేసి తల మీద తట్టుకుంటూ ఉంటుంది. ఏంటి నేను విన్నది నిజమేనా అంటూ ఉంటే, అవునత్తయ్య గారు, ఇంకా దీప రాలేదా అంటుంది సుమిత్ర.
ఇంకా రాలేదు సుమిత్ర అనగానే జ్యోత్స్న వచ్చి, ఏ మమ్మీ ఏమైనా కావాలా? అయినా దీప గురించి ఎందుకు అడుగుతున్నావు? దీప చేత్తో ఏం చేసినా నువ్వు తినవు తాగవు కదా అనగానే, నిన్న ఆ బుడ్డదొచ్చి మొత్తం అంతా తినేలా చేసింది కదా, ఇంకేముంది తినకపోవడానికి, అంతా తినేశాను. శౌర్య ఈ పూట వస్తానంది, దీప తీసుకొస్తానని చెప్పింది అనగానే, నీకు చెప్పిందా మమ్మీ అంటుంది. అవును నాకే చెప్పింది అంటూ ఉంటుంది సుమిత్ర. నువ్వెప్పుడు మాట్లాడావు మమ్మీ అనగానే, నైట్ మాట్లాడానులే కానీ నువ్వేం కంగారు పడకు, అర్జెంటుగా నేను చెప్పినవన్నీ ఆర్డర్ పెట్టు అంటుంది. ఏంటి మమ్మీ అనగానే, అమ్మాయికి అదే శౌర్యకి 2 రకాల స్లిప్పర్స్ ఆర్డర్ పెట్టు, అవి ఇంట్లో వేసుకోవటానికి 2 రకాలు, బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవటానికి 4 రకాలు, అండ్ ఫ్రాక్స్తో పాటు చుడీదార్స్ పెట్టు అంటే, అది చిన్నది సుమిత్ర, దానికి చుడీదార్స్ ఎందుకు అనగానే, అయితే 4 ఫ్రాక్స్ పెట్టు, దాంతోపాటు నైట్ డ్రెస్సులు పెట్టు, దాంతోపాటు అంటూ చాలా పెద్ద లిస్టు చెప్పేస్తూ ఉంటుంది సుమిత్ర. ఏంటి మమ్మీ ఇది, ఎందుకు ఇవన్నీ అంటే, పిల్లలు వేసుకోక నువ్వు నేను వేసుకుని తిరుగుతామా, దానికోసమే పెట్టు అని చెప్పాను అంటుంది. సరే మమ్మీ పెడతాను అని చెప్పి జ్యోత్స్న అన్ని ఆర్డర్ పెడుతుంది. మమ్మీ వీటి వరకే చూసుకుంటే 20,000 వరకు అవుతోంది అనగానే, డబ్బు నువ్వేం కట్టట్లేదుగా జ్యోత్స్న, నా పుట్టింటి నుంచి తెచ్చుకున్న డబ్బు కడతాను, నువ్వేం కంగారు పడక్కర్లేదు, నీ రెస్టారెంట్లో డబ్బు కడతానని అంటానేమోనని అనగానే, అయ్యో మమ్మీ నీకు బిల్ చెప్పాను అంతే, నువ్వు కట్టు నేను కట్టు కాదు, మన డబ్బు మమ్మీ, నీ పుట్టింటి నుంచి తెచ్చిందైనా నాది కాదా ఏంటి అంటుంది. ఎందుకవుతుంది, నా పుట్టింటి నుంచి తెచ్చింది తీసుకొచ్చింది నాదే అవుతుంది, నాకిష్టమైన వాళ్ళకి ఇచ్చుకుంటాను, అది శౌర్యకిస్తాను అంటుంది. మమ్మీ ఏంటిది, బట్టలు కొనిపెట్టు అన్నావు బాగుంది, కానీ నీ పుట్టింటి ఆస్తిని శౌర్యకిస్తానంటావేంటి అని చెప్పని అంటే, ఈలోపు దీప రానే వస్తుంది. అమ్మా అది వచ్చేటప్పుడు బావ కొంచెం అదే సైకిల్ మీద తీసుకురావటం ఇబ్బంది అవుతోందని రిపేర్కి తీసుకెళ్లారు, క్యారేజ్ రిపేర్ చేయించుకొచ్చేసరికి అనగానే, నోరు మీవే, నువ్వసలు ఇంత లేట్గా రావడమే కాకుండా బుడ్డదాన్ని తీసుకురాలేదేంటే అనగానే, వచ్చిందమ్మా ఇదిగోండి అని చెప్పని అనేసరికి, రావే అమ్మమ్మ అని చెప్పి పైకి పదా, గదిలో ఏసీ వేసుకో అంటుంది. ఇక ఈ లోపు దీప లోపలికొచ్చి వంటగదిలోకి వెళ్లి వంట చేయబోతూ ఉంటే, ఏయ్ పైకి రా నువ్వు, నీకోసం చీరలు తెప్పించి పెట్టాను తీసుకో అని చెప్పాను అంటుంది. ఏంటి మమ్మీ ఏం జరుగుతోంది అంటూ ఉంటే, ఏముంది, దీప చేసిన తప్పులన్నీ నేను క్షమించేశాను, మొదట్లో ఎలా అయితే నా కూతురు అన్నానో అలాగే నా కూతురు అనుకుంటున్నాను, ఇంకా ఏమైనా మార్పులున్నాయా, నీకేమైనా వివరణ కావాలా అంటుంది. ఏం అర్థం కాదు జ్యోత్స్నకి, అలా చూస్తూ ఉండిపోతుంది. ఈలోపు ఇట్నుంచి దశరథ్ కార్తీక్ తోటి చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. కార్తీక్, బండి కోసం డబ్బులు దాస్తున్నావు అని చెప్పి శౌర్య చెప్పింది. దానికి ఏమీ కొనకుండా నువ్వు అవి ఇవి దాచుకుంటూ కూర్చుంటే దానికి కావాల్సినవి ఎవరిస్తారు? ఇదిగో బండి కీస్ రాత్రే బుక్ చేశాను, మార్నింగ్ తీసుకొచ్చి డెలివరీ ఇచ్చారు, రేపటి నుంచి ఈ బండి మీదే రండి అని చెప్పని అంటూ ఉంటే శివనారాయణకి ఏమీ అర్థం కాదు. ఏంటి దశరథ అనగానే, నాన్న ఇక మీరు మాకు ఏం అడ్డు చెప్పకండి, మేం చేసేదంతా కరెక్టే సరేనా అంటే, నీ ఇష్టం దశరథ, నీకు నీ భార్యకి ఈ ఆస్తిని రాసేశాను, మీరు ఏం చేసుకున్నా మీ ఇష్టం, మీరు మిగిల్చింది మాత్రమే జ్యోత్స్నకు వెళ్తుంది అంటూ శివనారాయణ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటిది, తన పుట్టింటి నుంచి తెచ్చింది నాకివ్వనంటోంది, ఇట్నుంచి ఈయన వీళ్ళిద్దరూ ఖర్చు పెట్టగా మిగిలింది నాకు వస్తుంది అంటున్నాడు. అసలు ఏం జరుగుతోంది ఇక్కడ అనుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. Thank you.